రైతు సోదరులకు నమస్కారం. మీరు చూస్తున్నారు Ganesh Agritech YouTube channel. ఈరోజు మనం వచ్చేసి అదామా కంపెనీ వాళ్ళది రైతు అవగాహన సదస్సు కోసం ఇక్కడికి వచ్చామన్నమాట. రైతుల కోసం అదామా కంపెనీ వాళ్ళు వాళ్ళ యొక్క ప్రోడక్ట్ల గురించి అవగాహన కల్పించడం కోసం ఈరోజు రొంపేడ్ గ్రామంలోని వాళ్ళ కమిటీ హాల్లోనే ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు వచ్చేసి మనం ఆ మీటింగ్లో వాళ్ళు ఏ విధంగా అవగాహన కల్పిస్తారో ఒకసారి చూద్దాం మనం.
రైతు సోదరులకు నమస్కారం. మీరు చూస్తున్నారు Ganesh Agritech YouTube channel.
ఈ అదామా కంపెనీ యొక్క అవగాహన సదస్సు కోసం రైతులు వచ్చేసి ఆటోలలోనూ, అదేవిధంగా మన ట్రాలీలలో కూడా జనాలు ఈ వేదిక దగ్గరికి అనేది వచ్చేసారు. ఈ అదామా కంపెనీ వాళ్ళు ఏ విధమైన అవగాహన కల్పిస్తారు, ఏమేమి మందులు వాళ్ళ దాంట్లో మంచిగా పనిచేస్తాయి, అసలు ఆ కంపెనీలోని ఎటువంటి మందులు ఉన్నాయి అనే దాన్ని తెలుసుకోవడం కోసం రైతులు ఒక్కొక్కరుగా మన కమిటీ హాల్లోకి వచ్చేస్తున్నారు అనమాట. అదేవిధంగా మన ఈ అదామా కంపెనీలోని ఎంప్లాయీ కానివ్వండి, వాళ్ళ సార్ కానివ్వండి, వీళ్ళు కూడా ఒక్కొక్కరు ఆ ఫీల్డ్ విజిట్ చేయడం, ఆ మందుల గురించి అవగాహన చెప్పడం, ఇలా ప్రతి ఒక్కటి కంపెనీ గురించి రైతులకు మోటివేషన్ చేయడం వల్ల ఇంతమంది రైతులు ఇప్పుడు ఆ కంపెనీలోని ఏ ఏ విధంగా మందులు ఇప్పుడు పనిచేస్తాయి, ఏమేమి మందులు ఉన్నాయి, అది ఏ ఏ పంటలకు వాడాలి, ఆ వాడితే ఏ విధమైన ఫలితాలు ఉంటాయి అనే దానికోసం ఇప్పుడు రైతులకు తెలియపరచడానికి అందరినీ ఒక దగ్గర, అంటే ఫీల్డ్లో చెప్పడం ఒక్కొక్క రైతుకి చెప్పడం వల్ల ఒక్కొక్క రైతుకే తెలుస్తుంది. అదేవిధంగా ఇప్పుడు ఈ రొంపేడు అనే గ్రామంలోని మీ కమిటీ హాల్లో మనం అందరినీ ఒక దగ్గరకు తీసుకొచ్చి ఆ మందుల గురించి చెప్పడం వల్ల ఏంటంటే అందరు రైతులకు ఒకేసారి తెలుస్తుంది. అదేవిధంగా రైతులకి భోజనాల ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతుంది అక్కడ.
అత్యంత ఆధునికతలు మరియు మెరుగైన దిగుబడికి నమ్మకమైన హామీని ఇస్తుంది. కస్టోడియా ప్రైమ్ అన్ని దశల్లో శిలీంధ్ర అంకురోత్పత్తిని నిరోధించడానికి కృషి చేస్తుంది. ఫంగల్ ఇన్ఫెక్షన్ పురోగమిస్తే ఒక పాజిటివ్ ఏర్పడుతుంది మరియు మొక్క యొక్క రక్షణ వ్యవస్థ సక్రియం చేయబడుతుంది. కస్టోడియా ప్రైమ్ అధునాతన హైడ్రోలిక్ టెక్నాలజీతో నిరంతర రక్షణను అందించే ఏకైక శిలీంద్ర సంహారిణి. కస్టోడియా ప్రైమ్ అనేక లక్షణాలను కలిగి ఉంది. దాని మైక్రోనైజ్ చేయబడిన కణాలు పరిమాణంలో చిన్నవిగా ఉంటాయి. ఫలితంగా మొక్క ద్వారా ఎక్కువ శోషణ ఉంటుంది. ఇది ఆకులకు లోతుగా చేరుతుంది. ఇది మరింత ప్రభావవంతంగా మరియు శక్తివంతంగా చేస్తుంది. వ్యాధి నియంత్రణ, ఫంగల్ ఇన్ఫెక్షన్ యొక్క అన్ని దశల్లో ప్రభావవంతంగా ఉంటుంది. నిరోధక నిర్వహణ, దీర్ఘకాలిక ప్రభావం. దీని వాడకంతో పంటల నాణ్యత పెరిగి దిగుబడి కూడా పెరుగుతుంది. కస్టోడియా ప్రైమ్ ఫంగస్ ను మాత్రమే చంపదు, ఇది పంటను సమృద్ధిగా చేస్తుంది. ఇది సాంకేతికత, ఇదే భవిష్యత్తు. Custodia prime, new technology, కొత్త ఉదయం.
ఈ యొక్క మీటింగ్కి అందరు రైతులు అయితే వచ్చేసారనమాట. ఇప్పుడు వచ్చేసి వాళ్ళు ఈ డిస్ప్లేలో వచ్చేసి 4 ఫిడో గుళికల గురించి మనకు చెప్తున్నారు. వరిలో 4 ఫిడో గుళికలు ఏ విధంగా వాడతారు అనేది చెప్తారు. అదేవిధంగా ఇప్పుడు వాళ్ళ సార్ వచ్చేసి మనకు ఈ యొక్క ప్రోడక్ట్ల గురించి అవగాహన ఏ విధంగా కల్పిస్తారో మనం ఒకసారి చూద్దాం అన్నమాట. అదేవిధంగా ఈ 4 ఫిడో గుళికలు ఏ విధంగా మనం వేయడం వల్ల ఎంత దిగుబడి వస్తుంది, ఏ విధంగా వేయాలి, అది ఎలా ఉపయోగపడుతుంది అనేది మనకి ఇప్పుడు మన సార్ వాయిస్లో తెలుసుకుందాం. అదేవిధంగా మనకు బారాజైడ్ గురించి, అదేవిధంగా కస్టోడియా ప్రైమ్ గురించి కూడా చెప్తారు.
మనము అదామా కంపెనీ తరఫున ఈ మీటింగ్ ఏర్పాటు చేసుకున్నాము. ఏమైనా క్లాస్ చేయాలా? మీకు అందరికీ చాలా బిజీ కదా, పనులు ఉన్నాయా లేవా? ఎక్కువ టైం తీసుకున్నామా అనేది రైతాంగానికి 2009 నుంచి భారతదేశంలో రైతులకు వచ్చేటటువంటి, మనం సాగు చేసే పంటల్లో వచ్చేటటువంటి అనేక రకాల చీడపీడలను, వాటి యొక్క సస్యరక్షణ చర్యలను రైతులకు అందిస్తా ఉందండి. ఈ కంపెనీ గురించి రెండు నిమిషాలు మా కంపెనీ ప్రతినిధి అయిన రాంబాబు గారు చూద్దారు. దాని తర్వాత నేను
గుడ్ మార్నింగ్ అండి రొంపేడు రైతు మహాసోదరులకు. ఈరోజు ముఖ్యంగా మనం ఈరోజు ఇక్కడ పెట్టుకున్న సమావేశం ఏంటంటే చిల్లీ. ఇప్పుడు మెయిన్ మీ దగ్గర ఇప్పుడు చిల్లీ ప్యాడీ కదా ఉంది, ప్యాడీ చిల్లీ వచ్చే తెగుళ్ళు, వచ్చే డిసీజులు, వాటి గురించి మనం ఒక 2-3 ప్రొడక్ట్ల గురించి వాటి గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాము ఈరోజు. ఇది మెయిన్ ఏంటంటే ఇది అదామా కంపెనీ అనేది ఏంటంటే ఇజ్రాయెల్ దేశానికి సంబంధించిన కంపెనీ. ఇది డైరెక్ట్ మార్కెటింగ్ ఉంటుంది, డైరెక్ట్ డీలర్కి స్టాక్ వస్తాయి. ఇక్కడ మీకు డైరెక్ట్ ఉల్లని కానీ ఇక్కడ కానీ డైరెక్ట్ కంపెనీ నుంచి వస్తాయి. దానివల్ల మీకు ఉపయోగం ఏంటంటే ప్రైస్ రేట్ తేడా ఉంటుంది. ఇప్పుడు డిస్ట్రిబ్యూటర్ అక్కడి నుంచి చేతులు మారే కొద్దీ రేట్ పెరుగుతుంది. ఇప్పుడు ఇదేంటంటే డైరెక్ట్ వస్తుంది కాబట్టి రేట్ అనేది తగ్గిపోతుంది. డైరెక్ట్ రైతుకి తక్కువ రేట్లో పడుతుంది. ఇప్పుడు మీకు ఎక్కువ ప్రొడక్ట్ కూడా మీకు చాలా ఉపయోగపడతాయి. దాన్ని ఎలా వాడాలి, ఇప్పుడు మనం వ్యవసాయం చేస్తున్నాం కానీ ఇక్కడ ఎక్కడ మనం దెబ్బతింటున్నాం అంటే ఏ ప్రొడక్ట్ ఏ టైంలో వాడాలి, ఎంత డోస్ వాడాలి, ఎలా వాడాలి అది తెలవతే మనం ఇప్పుడు దాకా చాలా వరకు మన కొట్టే మందులు చాలా వరకు పనిచేయకపోవటం అని అనుకోవటం, తర్వాత దిగుబడి తగ్గిపోవటం ఉంటుంది. రైతాంగానికి ఏంటంటే మనకి ఒక అవగాహన అనేది చాలా తక్కువ ఉంది. మన ఇండియాలోనే చాలా తక్కువ ఉంది రైతులకి, ఎక్కడనే కాదు ఎక్కడైనా అవగాహన లోపాలు ఉన్నాయి. వాటి గురించి ఇప్పుడు సారు ప్రతిదీ మీరు చెప్పిన దాని ప్రకారం వాడి చూడండి.
మీకు 4 ఎకరాలు ఉంటే 2 ఎకరాలు వాడండి. సార్ చెప్పిన ప్రతిదీ వాడి చూడండి, మీకే తేడా వస్తుంది. దిగుబడిలో కానివ్వండి, క్వాలిటీలో కానివ్వండి, ఎక్కడైనా ఖర్చులో కూడా మీకు ఖర్చులు తగ్గుతాయి, దిగుబడి పెరుగుతుంది, క్వాలిటీ వస్తుంది. 3 రకాల బెనిఫిట్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా వెనకబడి ఉన్న ఏరియాలు ఇవన్నీ కూడా ప్రొడక్ట్ గురించి అవగాహన చేయాలి, మంచి ప్రొడక్ట్ ఫార్మర్కి వెళ్ళాలి, ఒక మంచి కంపెనీ వచ్చినాయి. వాటి గురించి ఇదే కాన్సెప్ట్ సూర్యాని 5-6 సంవత్సరాల నుంచి ఏరియాలో పనిచేస్తున్నారు. ఈ కమ్యూనిటీ కుర్రోడే. ఈ ప్రొడక్ట్ గురించి అతను కూడా బాగా ఇది ఉంది కాబట్టి ఇప్పుడు ఒకసారి చెప్తారు. ఒకసారి సూర్య ఒక 5 నిమిషాలు మాట్లాడు.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. ఈ రోజు మనం అదామా కంపెనీ యొక్క మీటింగ్ పెట్టుకోవడానికి ఒక ఉద్దేశం, అదామా అనేది ఇజ్రాయెల్ దేశానికి చెందిన కంపెనీ. ఇది క్వాలిటీ అనేది మంచిగా ఉంటుంది, తక్కువ ధరలో రైతులకు ఉపయోగపడుతుంది. ఇంకో విషయం ఏంటంటే రైతులు వ్యవసాయం చేస్తూనే ఉన్నాం, కానీ దిగుబడి ఎట్లా పెంచుకోవాలి? ఇప్పుడు మన కోల్బిడ గుళికలు ఉన్నాయి, బరోజ్ గుళికలు ఉన్నాయి, తర్వాత కస్టోడియా ప్రేమ్ అనేది కొత్త మార్కులు వస్తుంది. ఈ విధంగా మనం వ్యవసాయం చేసినప్పుడు జనాభా పెరుగుతూ ఉంటే దానికి తగినట్టుగా మనకి దాని దిగుబడి పెంచుకోవాలి కదా. ఆ ఉద్దేశంతోనే చాలా మార్పులు వచ్చినాయి. రైతులకు తక్కువ ధరలో కూడా మంచిగా ఉపయోగపడతాయి. ఈ విధంగా మా సార్ కొన్ని ప్రోడక్ట్ల యొక్క వాల్యూ కూడా చెప్తారు. దాన్ని మీరు కొంచెం ఒక 5-10 నిమిషాలు ఓపిక బట్టి విని మా సార్ ఒక ప్రోడక్ట్ ఏ ప్రోడక్ట్ ఏ విధంగా పనిచేస్తుంది దాని గురించి ఒక 5 నిమిషాల్లో 10 నిమిషాల్లో.
ముఖ్యంగా మొక్కజొన్న గురించి రెండు నిమిషాలు చెప్తాను మీకు. మొక్కజొన్న బాగా ఇంపార్టెంట్ కదా మీకు. ఇప్పుడు నాటేస్తారు, ఇప్పుడు నాటబోతారేమో, అంతేనండి ప్రతి ఒక్కళ్ళు. మొక్కజొన్నలో అదామా అనగానే మీకు ఫస్ట్ ఫస్ట్ మీకు పరిచయం అయింది పాలిగో తెలుసా అండి? ఎంతమందికి తెలుసన్నా? పాలిగో. ఈ పాలిగో అనే కలుపు మందును తీసుకురావడం జరిగింది. దాంతో మీకు బాగా సుపరిచితమైంది అదామా, వాస్తవమేనా? మొక్కజొన్నలో పాలిగో అనేది. మరి ఇప్పుడు పాలిగో ఉందా? పాలిగో కావాలా మీకు? అంటే మీకు ఆ ప్రోడక్ట్ అవసరం ఉందే లేదా అది నేను అడిగేది. అవసరం ఉంది కదా. అయితే ఈ పాలిగో అనే మందునే మనము మరలా తీసుకురావడం జరిగింది రైతాంగానికి. ఎందుకంటే మొక్కజొన్నలో దాని యొక్క ఉపయోగాలు చాలా ఉన్నాయన్న ఉద్దేశంతో రైతులు మరలా మరలా దాన్ని అడుగుతున్నారన్న ఉద్దేశంతో మనము అదే పాలిగోను మరలా మనం తీసుకురావడం జరిగింది. అర్థమైందండి? పాలిగోనే ఇలివిడ్ అని చెప్పేసి ఇది సేమ్ మన మొక్కజొన్నలో వచ్చేటటువంటి అనేక రకాల కలుపులు చూడండి. అంటే చిప్పరైనా, గడ్డి జాతి అయినా, ఆకు జాతి అయినా, వీటన్నిటిని మనము కంట్రోల్ చేసుకునే దానికోసం మీకు అందరికీ తెలుసు, అది ఇదేమి కొత్తదేమి కాదు. ఈ పాలిగో టెక్నికల్, ఈ ఎలివిడ్ అనేది మనము మరలా మీకు అందించడం జరుగుతుంది.
హస్తర్ అని చెప్పి ఉంటుంది మనది, 115 ml ఎకరానికి, అదొక కలుపు మందు ఉంది. ఈ రెండు కలుపు మందులు మీకు మనకు మొక్కజొన్నలో వచ్చేటటువంటి అన్ని రకాల కలుపులు నివారించేదానికి. అదే విధంగా అదామా కంపెనీ అట్రానిక్స్ ఉంటుంది, తెలుసు కదా అట్రానిక్స్. అట్రానిక్స్ కాంబినేషన్ తోటి వాడుకొని మొక్కజొన్నలో వచ్చేటటువంటి కలుపులను మనము నివారించుకోవచ్చు అనేసి మీకు తెలియజేస్తున్నానండి. ఏం పేరు అన్నది చూసుకున్నట్లయితే కనుక కత్తెర పురుగేనా? మొక్కజొన్నలో మనకు బాగా విపరీతంగా డ్యామేజ్ చేస్తా ఉంటది గత 6-7 సంవత్సరాల నుంచి. అంటే ఇంతకు ముందు ఫస్ట్ నుంచి లేదు, ఇది మొదటి నుంచి లేదు. 2020, 18, 19 నుంచి, కరోనా కంటే ముందర నుంచి ఇది సౌత్ ఆఫ్రికా దేశం నుంచి రావడం జరిగింది. ఇది మనము మన పంటల్ని, మొక్కజొన్నని విపరీతంగా ఇది డ్యామేజ్ చేస్తా ఉంటది. పంట మొదటి దశలో ఆశించి చివరి వరకు ఇది ఆ సుడి లోపలికి పోయి మనకు విపరీతంగా తిని మొక్కలు ఎదగనీయకుండా చేస్తుంది. తద్వారా రైతాంగానికి ఏంటంటే కనుక పూర్తిగా ఈ దిగుబడి డ్యామేజ్ అనేది జరుగుతూ ఉంటది అనమాట. సో దీని నివారణకు మీరు రకరకాల మందులు వాడుతూ ఉంటారు. అదామా కంపెనీది దీని నివారణకు బారాజైడ్ అని చెప్పేసి ఉందండి. ఈ బారాజైడ్ అనే మందు కత్తెర పురుగు వచ్చిన ఫస్ట్ మందు ఏదైనా ఉందంటే బారాజైడ్. ఎకరానికి సుమారుగా 400 ml నుంచి 600 ml వరకు, అంటే లీటర్ వచ్చేసి 2, 2, 2.5 ఎకరాల వరకు వాడుకోవచ్చు.
నెక్స్ట్ వచ్చేసి మనకు వరిలో మనకు ముఖ్యంగా వరి ఇప్పుడు అందరికీ ఉంది కదండి, వరి ఉంది కదా, పొట్ట దశతో ఉందా, పొట్ట మీద ఉందా, ఈనిక దశలో వరి పంటలో మనము వాడుకోవాల్సిన మందు ఒకటి ఉంది, సుడిదోమ మందు ఒకటి వాడుకోవాలి, అంతేనండి.
2 ఎకరాల.
దోమపోటుకి, దోమపోటు వచ్చిందంటే కనుక పూర్తిగా మనకు పైరు అనేది పనికి రాకుండా పోతుంది. దాంతో పాటుగా మనము తెల్లకంకి సమస్యకు వాడుకోవాలి. తెల్లకంకి తెలుసు కదా, తెల్లకంకి అంటే ఏమండి? ఆ ఊసపోటు పురుగు, మూవపోటు. ఆ పురుగు ఫస్ట్ ఏదైతే మీరు పురుగు వస్తుందో అదే పురుగు మరో పొట్టల దశలో కూడా వస్తుంది. ఆ పురుగు పోయి మనకు పిలకను డ్యామేజ్ చేయడం వల్ల వచ్చే కంకి ఏదైతే ఉందో తెల్ల కంకి అయిపోతుంది. దానివల్ల రైతుకు పూర్తిగా నష్టం అనేది జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు మనము సుడిదోమకు కొట్టుకోవాలి, తెల్ల కంకికి కొట్టుకోవాలి. దీంతో పాటుగా మనకు తెగుళ్ళు రానియకుండా మంచి దిగుబడి వచ్చే మందు ఒకటి ఉంది, తెలుసా అండి? అది తెలియదు. అదామా కంపెనీది కస్టోడియా అనే ఒక మందు. కస్టోడియా గురించి ఇందాక నేను ఒక వీడియో చేసి చూపించాను. అదేవిధంగా కస్టోడియా అనేది ఇది ఒక మంచి తెగులు మందు అండి. ఇది దేంట్లో అయినా వాడుకోవచ్చు, అంటే పత్తిలో వాడుకోవచ్చు, మొక్కజొన్నలో వాడుకోవచ్చు. మీరు ఎవరైనా మిర్చి వేస్తున్నారా? మిర్చి మిరప నాటుతారా? మిరప వాడతారు కదా, మిరపలో కనుక వాడుకోవచ్చు. అన్ని రకాల పంటల్లో వచ్చినటువంటి అన్ని రకాల తెగుళ్లకు ఒకటే మందు కస్టోడియా.
ఓకేనండి. కస్టోడియా ఇప్పుడు వరిలో తీసుకోండి ఉదాహరణ కనుక వచ్చేటటువంటి మనకు పాంపుడ తెగులు అయితేనేమి, అగ్గి తెగులు అయితేనేమి, అదే విధంగా నల్ల గింజ, మసి గింజ వస్తూ ఉంటాయి. కంకి నల్లగైపోయి, అంటే కంకి నల్లగయ్యేదానికి రెండు కారణాలు ఉంటాయి. ఒకటి నల్లి సమస్య ఉంటుంది, రెండోది వచ్చేసి మనకు ఈ తెగులు సమస్య ఉంటుంది, తర్వాత పసుపు ఉండలు వస్తాయి. అన్ని రకాల తెగుళ్లకు పనిచేస్తుంది. దాంతో పాటుగా మీకు ఈ యొక్క కస్టోడియాని పొట్ట దశలో లేదంటే ఈనిక దశలో వాడుకోవటం వల్ల ఏంటంటే రైతుకు ఉపయోగం అంటే, పైరుకు మీకు వరి కంకిలో ఫస్ట్ ఏ గింజ పాలు పోసుకుంటుందండి? కంకిలో ఇది మొదలు దగ్గర ఉంది, ఇది చివరి అనుకోండి. చివరి దగ్గర పోసుకుంటుంది, మొదలు దగ్గర పాలు పోసుకుంటుందా? చివరిదా, మొదలు దగ్గర కాదా అనుకోండి. ఫస్ట్ ఏ గింజ పాలు పోసుకుంటది? చివరిదేనా? మొదలు దగ్గర ఏముంటదండి? తాలు గింజ వస్తుంది అనమాట. వరిలో మనం ఎప్పుడైతే మొదలు దగ్గర తాలు గింజ ఎక్కువగా వస్తూ ఉంటది, ఫస్ట్ చివరి నుంచి చివరి గింజ పాలు పోసుకొని వెనక్కి పాలు పోసుకుంటది. చివరి తాలు గింజ ఎందుకు వస్తుంది? పోటాకు. పోటాకు ఎందుకు వస్తాయి వరిలో అంటే కనుక మనకు పోటాకు ఉంటుంది కదా, పోటాకు తల్లి ఆకు తెలుసు కదా, కంకి దగ్గర ఉండే ఆకు. ఈ పోటాకు ఏదైతే ఉందో పోటాకు బాగా ఎప్పుడైతే పోటాకు ఆరోగ్యంగా ఉంటుందో అంత మటుకు మాత్రమే గింజ పాలు పోసుకోవడం జరుగుతుంది. అర్థమైందండి?
రైతులు ఈ అవగాహన సదస్సు విని ఇప్పుడు భోజనాలు చేసి బయలుదేరుతారన్నమాట. ప్రతి ఒక్కరు కూడా భోజనాలు చేయాలనే ఉద్దేశంతో అదమ కంపెనీ వాళ్ళు అందరికీ భోజనాలు ఏర్పాటు చేశారు. ప్రతి ఒక్క రైతు అవగాహన సదస్సు విని బాగుందని చెప్పి అందరికీ బాగుండాలని కోరుకుంటూ thank you. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా మన పేజీని ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.